రాష్ట్రంలో ఎన్నికల కోలాహలం జోరుగా కొనసాగుతుంది. ఇప్పటికే నేతలందరూ కూడా గ్రామాల బాటపట్టి ఓటును అభ్యర్థిస్తున్నారు. అయితే బీజేపీ, జనసేన, టీడీపీ కూటమిగా ఒక మేనిఫెస్టోను రిలీజ్ చేశారు. అయితే కేవలం ఇది బీజేపీకి సంబంధం లేకుండా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ మేనిఫెస్టోను రిలీజ్ చేశారంటే కూడా వైసీపీ నేతలు పెద్ద ఎత్తున విమర్శిస్తున్న పరిస్థితి. ఇదే అంశం మీద మనతో మాట్లాడడానికి మాజీ మంత్రి shankar narayana ఉన్నారు. అన్న చెప్పండి, అసలు బీజేపీ జనసేన కూటమి ఏర్పడి తెలుగుదేశం పార్టీ కూటమి ఏర్పడి మేనిఫెస్టోను రిలీజ్ చేయట్లేదని చెప్పేసి మీరు పెద్ద ఎత్తున విమర్శిస్తున్నారు, ఎందుకోసం?
అంటే బీజేపీ, టీడీపీ, జనసేన పార్టీలు రాష్ట్ర ప్రజలందరికీ తెలిసే ఉమ్మడిగా ఎన్నికలకు వెళ్తూ పోటీ చేస్తున్నారు. మరి అలాంటప్పుడు ఉమ్మడి ప్రణాళిక లేకోకుండా, ఉమ్మడి మేనిఫెస్టో లేకోకుండా ఏ పార్టీకి ఆ పార్టీ ఈరోజు మేనిఫెస్టోలో చూస్తే కేవలం జనసేన, టీడీపీ మాత్రమే వాళ్ళ ఫోటో, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఫోటోలు మాత్రమే ఉన్నాయి. అంటే అర్థమైంది, ఇందు ఈ మేనిఫెస్టోకి బీజేపీకి ఎటువంటి సంబంధం లేదనేది. బీజేపీ వాళ్ళు ఏం చెప్తున్నారు, డబుల్ ఇంజిన్ సర్కార్ కావాలనేది వాళ్ళ అభిమతం. ఎందుకంటే రాష్ట్రంలో ఏదైతే పార్టీ అధికారంలో ఉంటుందో అదే అది పార్టీ కేంద్రంలో కూడా ఉండాలనేది. మరి వాళ్ళు మద్దతు ఇస్తున్నటువంటి ఆ కూటమిలో ఉన్న పార్టీకి ఇక్కడ ఆ మేనిఫెస్టోలో వాళ్ళు భాగస్వాములు కాకోకుండా పక్కన ఉన్నారంటే అర్థమేమి, టీడీపీ జనసేనకు వాళ్ళు దూరము, ఎన్నికల తర్వాత అయినా వాళ్ళను పట్టించుకోరు, ఈ రాష్ట్రానికి మేలు జరగదు. చంద్రబాబు నాయుడు ఏం చెప్తున్నాడు, ఈ రాష్ట్రానికి మేలు జరగాలంటే కేంద్రంలో వచ్చే బీజేపీ పార్టీతో మనం ఉంటే ఈ రాష్ట్రానికి మంచి జరుగుతుంది, బీజేపీ పార్టీ మనకి నిధులు ఇస్తుంది అనే విషయాన్ని చెప్తున్నాడు ప్రజలకి. మరి ఇందులో మేనిఫెస్టోలో భాగస్వాములు కానప్పుడు ఏ విధంగా వాళ్ళు నిధులు ఇస్తారు, ఏ విధంగా రాష్ట్రానికి మంచి జరుగుతుందనే విషయాన్ని చంద్రబాబు నాయుడు ప్రజలకు చెప్పాలా. ఈరోజు మళ్ళా అబద్ధం మోసం చేసే పద్ధతి తప్ప చంద్రబాబు నాయుడికి మరొకసారి ప్రజలను వెన్నుపోటు పొడచాలనుకున్నాడే తప్ప ఆయన ఈ హామీలు నెరవేర్చాలనే ఉద్దేశం ఆయనకు లేదు. ఎందుకంటే గతంలో ఆరు వందల హామీలు ఇచ్చాడు, ఈరోజు ఒక హామీ కూడా ఆ రోజు నెరవేర్చలేదు. ఈరోజు మళ్ళీ అన్ని ఇన్ని హామీలు ఇస్తున్నారు, డజన్ల కొద్ది హామీలు ఇస్తున్నాడు, ఈ హామీలు కూడా నెరవేర్చేవి కాదు. ఎందుకు కాదంటే ఆయన ఇచ్చిన హామీల బడ్జెట్ చూసుకుంటే లక్షల కోట్లలో ఉంది. ఈ రాష్ట్ర ఆదాయం ఎంతో ఈ రాష్ట్ర ప్రజానికని తెలుసు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదు సంవత్సరాలు ఇచ్చిన పథకాలకు అప్పులు చేశాడు లక్షల కోట్లనే విషయాన్ని వాళ్ళు చెప్తే, మరి చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో ఆ హామీలకు డబ్బులు ఎక్కడి నుంచి తెస్తాడనే విషయాన్ని ఆయన ప్రజలకు వివరించాలి. చంద్రబాబు నాయుడు ఇచ్చిన మేనిఫెస్టో బూటకమైనది, మోసపూరితమైనది, ప్రజలను మోసం చేయాలనే ఆలోచన తప్ప ఆయనకి వేరే ఆలోచన లేదు. మరి ఇదంతా ప్రజలు గమనిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్తాడో, ఏదైతే చేయగలుగుతాడో అదే చెప్తాడు, చెప్పిందే చేస్తాడనే నమ్మకం ఈ రాష్ట్ర ప్రజానీకానికి ఉంది. గత ఐదు సంవత్సరాలుగా వాళ్ళందరూ కూడా గమనించారు. ఎందుకంటే తన పాదయాత్రలో రెండు వేల పంతొమ్మిదిలో ఏవైతే హామీలు ఇచ్చాడో ఆ హామీలను తూచా తప్పుకోకుండా తొంభై తొమ్మిది శాతానికి పైగా నెరవేర్చిన ముఖ్యమంత్రి దేశంలో ఎవరైనా ఉన్నారా అంటే మేనిఫెస్టోలో అంశాలు ఒక జగన్మోహన్ రెడ్డి గారే. అది రాష్ట్ర ప్రజలంతా నమ్ముతున్నారు. చంద్రబాబు నాయుడిని ఎప్పటికీ నమ్మరు. చంద్రబాబు నాయుడు మోసకారి, వెన్నుపోటుదారు అనే విషయం అందరికీ తెలిసింది.
ముఖ్యంగా ఒకటి చెప్పండి, విశాఖ ఆర్థిక రాజధానిగా కొనసాగిస్తాను, అమరావతిని రాజధానిగా కొనసాగిస్తూనే కర్నూలులో కూడా హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేస్తానని చెప్తున్నారు. అంటే ఇంతకుముందు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి మూడు రాజధానులు చెప్పాడు, ఇప్పుడు చంద్రబాబు కూడా అదే విధంగా మాట్లాడుతున్నారు అని చెప్పొచ్చు.
చంద్రబాబు నాయుడు పూర్తి ఆ విషయంలో క్లారిటీ లేడు, మోసం చేస్తున్నాడు. ఆర్థిక రాజధాని అంటున్నాడు, మేము ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ అంటున్నాం. It is total difference. Executive capital is almost capital city of a state అనమాట. కాబట్టి చంద్రబాబు నాయుడు చెప్పేది ఆర్థిక రాజధాని అయినా ఇంకో రాజధాని చెప్తే ప్రజలు నమ్మరు. ఆ ప్రాంతంలో అన్ని వసతులు ఉన్నాయి. ఇంకా ఆ ప్రాంతం అభివృద్ధి చెందాలంటే రాజధాని లెజిస్లే ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా దాన్ని చేయడం, లెజిస్లేటివ్ క్యాపిటల్గా ఏదైతే గుంటూరు ఉందో, గుంటూరులో ఇప్పుడు ఉందో ఆ ప్రాంతాన్ని చేయడం, అలాగే న్యాయ రాజధానిగా కర్నూలుని చేయడం అనేది మా తీర్మానం, మా అభిమతం, మా అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి అభిమతం. ఈ రాష్ట్ర ప్రజల ఆకాంక్ష కూడా అదే. ఆ ప్రకారం ఈ రాష్ట్ర ప్రజల ఆకాంక్ష ప్రకారమే మేము ముందుకెళ్తున్నాం.
కాంగ్రెస్ పార్టీ ఏమైనా వైసీపీకి దెబ్బతీసే అవకాశాలు ఉన్నాయి కదా?
కాంగ్రెస్ ఎప్పుడో భూస్థాపితం అయిపోయింది. కాంగ్రెస్ ఏం లేదు, జీరో జీరో కాంగ్రెస్.
నాకు ఒకటి చెప్పండి, పింఛన్ కూడా నాలుగు, చంద్రబాబు పింఛన్ కూడా నాలుగు వేలు ఇస్తా అని చెప్తున్నాడు. తర్వాత మీరేమో రెండు వేల ఇరవై తొమ్మిదికి పెంచుతూ పోతూ నాలుగు వేలు ఇస్తామని చెప్తున్నారు.
చంద్రబాబు నాయుడు హామీలు ఎవరు నమ్మే పరిస్థితి, పట్టించుకునే పరిస్థితులు. ఎందుకంటే ఆయన రుణమాఫీ, డ్వాక్రా రుణమాఫీ, రైతు రుణమాఫీ అన్నీ చూసేశారు ఆయన మోసాలన్నీ. ఇప్పుడు ఆయన నాలుగు వేలు కాదు నలభై వేలు ఇస్తామన్నా ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు.
చంద్రబాబు నాయుడిని నమ్మే పరిస్థితిలో రాష్ట్ర ప్రజలు లేరని చెప్పేసి రా రానున్న రోజుల్లో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి మాత్రమే కొనసాగుతారని చెప్పి మాజీ మంత్రి shankar narayana చెప్తున్న పరిస్థితి. బీజేపీ కూటమిగా ఉన్న బీజేపీ, జనసేన, టీడీపీ మేనిఫెస్టో కూడా బీజేపీకి సంబంధం లేకుండా పవన్ కళ్యాణ్, చంద్రబాబు మాత్రమే మేనిఫెస్టోని రిలీజ్ చేశాయని చంద్రబాబును బీజేపీ కూడా నమ్మే పరిస్థితులు అని చెప్తున్నారు మాజీ మంత్రి shankar narayana. నేను మీ రవితేజ, ఏబీపీ దేశం, తాడిపత్రి నుంచి.